Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మీకు చూపిస్తాను అన్నాను కదా, నా రోజ్ ఫ్లవర్స్ విడిచిన తర్వాత ఇంకో ఒక్కొక్కటి బ్లూమ్ అవుతున్నాయండి. బ్లూమ్ అయినవి మీకు చూపిస్తాను చూడండి. ఇంకో ఇక్కడ ఇప్పుడు ఇవన్నీ బ్లూమ్ అయితే అసలు అది ఎంత అందంగా ఉంటుందో మీరే చూడండి. అసలు అన్నీ మొగ్గలేనండి, అసలు చాలా బాగుంది. అసలు మిమ్మల్ని బాగా ఊరించేస్తున్నానేమో అనుకుంటున్నా నేను. అందరూ అంటున్నారు మా దగ్గర రోజ్ ప్లాంట్స్ అయితే బతకట్లేదండి, నిజంగా ఫెయిల్ అయ్యామని. పాపం వైజాగ్ నుంచి కూడా ఒక మన ఎలిస్ వరల్డ్ ఫ్యామిలీ మెంబర్ అయితే పాపం కాల్ చేశారు. చెప్పాను కదండి, ఇది డిపెండ్స్ అపాన్ పాటింగ్ సాయిలేనండి. పాటింగ్ సాయిల్ ఖచ్చితంగా మంచిదై ఉండాలి. దాని మీదే మీకు ఈ రోజ్ ప్లాంట్ అనేది ఇంత చక్కగా వస్తుంది. ఇంకా నాకు నాటు వెరైటీలు కూడా ఎక్కువ పెట్టాను. అందరికి ఇష్టమైన బేబీ పింకు తొందరలోనే బ్లూమ్ అవుతుంది. ఇంకో ఇలా మొగ్గలతో ఉంది. ఈ గ్రీన్ కూడా కావాలని అడుగుతున్నారు. I will try అండి, నర్సరీ మేళాలో మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఇంకొక మంచి ఫెర్టిలైజర్ మీకు చెప్తాను. మీరు ఇది మీరు ఒక త్రీ మంత్స్కి ఒకసారి అలా ఇచ్చుకున్న చాలు. మీరు మొక్కలకి పద్దాక ఈ ఫెర్టిలైజర్ అనేది ఇవ్వక్కర్లేదు. ఇది ఇచ్చినప్పుడు మిగతా ఇవ్వనవసరం లేదు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఆ ఫెర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మీరు తెలుసుకుందరు. కానీ ఇగో రెడ్ కనకాంబరం అందరూ ఇష్టపడుతున్నారు కదా. గార్డెన్ అందంగా ఉండడానికి ఇంకొక మంచి టిప్ కూడా నేను మీతో చెప్తాను, అదేంటో మీరు చూడండి. చూడండి, ఇది కాగితం పూల మొక్క అండి. అదే బోగన్విల్లా అంటాం కదా అది. ఈ వీటికి అలా ఎలాంటి పెస్టు రాదు, చక్కగా పువ్వులు పూస్తాయి. రోడ్ సైడ్ కూడా ఉంటాయి. మీరు ఇవి కటింగ్స్ తెచ్చుకుని రకరకాలు పెట్టుకోగలిగితే మటుకు చాలా అందంగా ఉంటుంది. అది దూరంగా వెళ్ళిపోయింది కానీ చక్కగా వచ్చింది అక్కడ గుర్తు చూడండి. ఇది కాగితం పూల మొక్కలు మన గార్డెన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, అసలు చాలా అందం వస్తుంది. నేను మీకు చెప్తానన్న టిప్ ఏంటంటేనండి, బోన్ మీల్ తీసుకోండి, ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి, అంటే కొంచెం ఖర్చు పెట్టాలి. అదేవిధంగా మన వేప పిండి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ మూడు మీరు చక్కగా కలిపేసుకుని ఎప్సమ్ సాల్టు, బోన్ మీలు, మీ దగ్గర ఉంటే రాక్ ఫాస్ఫేట్ కూడా తీసుకోండి, నీమ్ పౌడర్, ఇవన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో కలిపేసుకుని మొక్కకి చుట్టూరా, అంటే మీకు అందరికీ తెలిసిందే, వేర్లకి దూరంగా కొద్దిగా సాయిల్ లూజ్ చేసి ఆ చుట్టూరా మీరు ఈ పౌడర్ కనుక ఒక్కొక్క మొక్కకి దాని సైజుని బట్టి అంటే మనం ఒక చారెడు తీసుకుని మొత్తం అంతా చల్లేస్తే కనుక చుట్టూరా మీకు చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నేను చెప్తున్నాను, ఇది అన్నింటికీ పనిచేస్తుందండి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు మీరు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు చెప్పండి. ఇది ఒక త్రీ మంత్స్కి ఒకసారి, అంటే ఇయర్లీ అంటే నాలుగు మూడు పన్నెండు, నాలుగు సార్లు ఇచ్చుకుంటే సరిపోతుందండి ఈ ఫెర్టిలైజరు. పద్దాక ప్రతి ప్రతి నెల నెల మటుకు ఇవ్వబాకండి, అప్పుడు మీకు చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయి. ఇది వాస్తవం, ఎందుకంటే నేను చేసేవి మీకు చెప్తున్నాను ఇవి. ఇలా చేయడం వల్ల మీకు చాలా బాగుంటుంది. ఇలా ఒక గుప్పుడు వేపపిండి వేసుకోండి, కొలతకు చెప్తున్నాను. వెయ్యి ఆ గుప్పెడు వేపపిండి వేస్తే గుప్పెడు వచ్చేసి బోన్మీలు, బోన్మీలు ఒక గుప్పెడు జయమా. ఇందాక ఎంత గుప్పెడు వేసావు అంత వెయ్యి, ఇంకొంచెం వెయ్యి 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 వెయ్యి. సరే. అలాగే ఇది ఎప్సమ్ సాల్ట్ ఒక గుప్పెడు. అంటే నేను క్వాంటిటీ ఈక్వల్గా ఉండాలని ఇలా చూపిస్తున్నాను, మీ మొక్కలు బట్టి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. చాలు చాలు చాలు, ఎక్కువ ఈక్వల్గా ఉండాలి. ఇది రాక్ ఫాస్ఫేటు, ఇది కూడా ఒక దోసెడు వేస్తుంది యాక్చువల్లీ, మీ గుప్పిడి కాదు, ఒక దోసెడు. ఇవి అన్నీ ఇలా చక్కగా కలిపేసుకుని మొక్క చుట్టూరా మంచిగా గొయ్యి తీసి మీ మొక్క సైజుని బట్టి ఇంత ఇంత ఇలా వేసేసుకున్నారంటే సరిపోతుందండి. అలా వేసుకోవాలి ఇది. మరి ఈసారి నాకైతే ఇవన్నీ కొంచెం సర్ప్రైజ్ ఇస్తాయని అనుకుంటున్నాను. మన యాపిల్ బేర్స్ అవి చూద్దాం ఎలా ఉంటాయో ఏంటో. చాలా అంటే ఇన్నాళ్ళకి నా కష్టమైతే ఫలించిందండి. నేను ఎప్పటి నుంచి ఒక ఫోర్ ఇయర్స్ బట్టి గార్డెనింగ్ చేస్తున్నా కానీ నేను నిజంగా అంటే నా గార్డెన్ బాగుంది బాగా అనుకున్నది మటుకు నేను నా సొంతంగా నా పాటింగ్ సాయిల్ కానీ ఆ ఫెర్టిలైజర్స్ కానీ అందరూ చెప్పినవైతే కొన్ని ఉండొచ్చు కాదన్న, కానీ కొన్ని మ్యాక్సిమం అయితే మనము మన సొంతంగా ఇప్పుడు ఎవరింట్లో ఎలాంటి వంట తింటారో వాళ్ళకే తెలుస్తుందండి. నా వంట మా ఇంటి వాళ్ళకే నచ్చుతుంది, ఎవరింటి వంట వాళ్ళ ఇంటికే నచ్చుతుంది. అలాగే మొక్కలకు కూడా వాళ్ళు చూసుకుని ఇచ్చుకున్నదే చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా చెప్తున్నాను కదా, అది మీరైతే ప్రయత్నం చెయ్యండి. మరి ఎయిర్ పొటాటో కూడా నాకు ఫస్ట్ టైం అసలు లాస్ట్ టైం వేసిన నాకేం రాలేదు. ఈ ఈ కొమ్మ గురించి కూడా ఒక స్టోరీ చెప్తాను చూడండి. ఇంత పెద్ద కొమ్మ ఉంది కదా, ఈ పాటికి నా ఎయిర్ పొటాటో ప్లాంట్ ఎక్కడికో వెళ్ళిపోవాలన్నమాట.
ఇంత పెద్ద కొమ్మని కట్ చేసేసింది. అంటే ఆ మొక్క అందులో ఉండింది, ఇది యాక్చువల్ ఒరిజినల్, అక్కడికి కట్ చేసేసింది. ఆల్మోస్ట్ రెండు జానాల నుంచి మిగతాది కట్ చేసేసిందండి. నా ప్రాణం ఒప్పక ఆ మొక్క అంత బాగా ఎదిగింది, ఇలా అయిపోయిందని చెప్పేసి ఇందులో దీనికి చూసారా గుచ్చాను, మీకు అర్థమవుతుంది. ఇది ఇలా గుచ్చి నేను ఒక ఎంత ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా అయ్యింది. మరి ఈ గుచ్చిన కొమ్మకే ఇవి వస్తున్నాయండి. మరి ఎయిర్ పొటాటోస్ అనుకుంటాను ఇవి, నాకు వీటి గురించి తెలియదు. మరి ఇలా అయితే ఫామ్ అయ్యాయి. ఇవి ఏంటనేది ఎయిర్ పొటాటోనా ఇలానే వస్తుందా అనేది నాకు మటుకు చెప్పండి ఫ్రెండ్స్, నాకు తెలియదు. ఎప్పుడో ఇదివరకు చూశాను వేరే వాళ్ళ గార్డెన్లో కూడా, అంత నాకైతే గుర్తులేదు. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ అలా ఎదుగుతూ వస్తుందన్నమాట. ఇది ఒరిజినల్ అన్నమాట ఇది. ఇప్పుడు పాపం ఇదేమో కటింగ్, ఇది కూడా పాపం బాగానే సస్టైన్ అయ్యింది, హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. ఇప్పుడు నేను చెప్పిన ఫెర్టిలైజర్స్ అలాంటివి ఇవ్వబట్టే చూడండి, ఇది మీకు తెల్ల నేరేడు అన్నమాట. తెల్ల నేరేడు కూడా మంచిగా పూతొచ్చింది. ఇంకా వెయిటింగ్ ఏంటంటే స్టార్ ఫ్రూట్స్ను వాటర్ యాపిల్స్ చూడాలి నా గార్డెన్లో అని వెయిట్ చేస్తున్నానండి. ఇంకా పాపం ఇది ఈ ఈ స్వీట్ లెమన్ మటుకు నన్ను ఎప్పుడూ డిసప్పాయింట్ చేయలేదండి. తప్పకుండా ఎప్పటికప్పుడు ఇలా కాయలు అయిపోతూ ఉంటాయి, పాపం పూ పూత అయితే వచ్చేస్తూ ఉంటుంది. చాలా చాలా పాపం చాలా వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తినడానికి ఇస్తుంది. ఇదిగోనండి డబుల్ పెటల్ రాధా మనోహరం కూడా చూడండి, అసలు చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మీరు వాటర్ మేనేజ్మెంట్ ఒకటి జాగ్రత్తగా చూసుకోండి మొక్కలు బాగా ఉండాలంటే. అండ్ ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇవి చక్కగా ఉంటే, and at the same time container size కూడానండి, కంటైనర్ సైజు కూడా కరెక్ట్గా ఉండాలి. నేను ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ మ్యాక్సిమం ఇలాంటి హండ్రెడ్ రూపీస్ హ్యాండిల్ టబ్స్లోనే పెడతాను, లేకపోతే అగో యాభై లీటర్ల డ్రమ్స్లో పెడతాను. అంతకన్నా పెద్ద కంటైనర్స్ అయితే నా దగ్గర లేవు, లేదా eighteen by eighteen grow bags. కొన్ని కొన్ని మటుకు ప్రయోగానికి ట్వంటీ లీటర్ పెయింట్ బకెట్స్లో కూడా పెడతాను. అలా పెట్టింది ఈ ఈ ఈ యాపిల్ బేరు చాలా బాగానే వచ్చింది. ఈ జాంకాయ మొక్క ఇది కూడా కూడా బాగానే వచ్చాయి ట్వంటీ లీటర్ పెయింట్ బకెట్లు కూడా. అందరూ వాడుక భాషలో బ్రహ్మకమలం అనేది, ఇది బ్రహ్మకమలం కాదంట, కానీ ఇది డే బ్లూమర్ అండి. ఇది మనం అందాక బ్రహ్మకమలం అని అనుకుంటున్నాం కాబట్టి అదే వాడతాను. ఆ పేరు నేను బోటనీ ప్రొఫెసర్ సదాశివయ్య గారిని అడిగి చెప్తాను. యాక్చువల్ దీని పేరు బ్రహ్మకమలం అనే అనుకుంటాం కానీ ఇది బ్రహ్మకమలం కాదంటండి. బ్రహ్మకమలం ఓన్లీ హిమాలయాస్లో మాత్రమే పూస్తుందంట, ఇక్కడ పూయదు. ఈ వెదర్కి అసలు బ్రహ్మకమలం రాదు, దీన్ని మనం బ్రహ్మకమలం అనకూడదు. అయితే ఇది చూడండి ఎన్ని మొగ్గలు వేసిందో. ఇంకా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఈ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ ఓకబంతులండి. ఓకబంతి నారేసి అనమాట. జస్ట్ చిన్నది దొరికితేను చాలా ఓకబంతి పూలు మరి మన గార్డెన్లో పూసినవి ఎక్కడ పెట్టానో అసలు గుర్తు రావట్లేదు నాకు. చూడండి ఓకబంతి పువ్వు ఇలాగ మంచిగా సెపరేట్ చేశాను అనమాట. ఈసారి ఒక చాలా స్పెషల్గా ప్లాన్ చేస్తున్నాను బంతి మొక్కలు అండ్ చామంతి మొక్కలు. చూద్దాము, అది సక్సెస్ అయితే నెక్స్ట్ టైంకి మీరు కూడా అలా ఫాలో అవుదురు. కానీ ఫస్ట్ ప్రయోగం నేను చేస్తున్నాను.
ఇంకా చాలా సంతోషం ఏంటంటే అండి, గార్లిక్ వైన్ అండి. ఫస్ట్ టైం మన గార్డెన్లో గార్లిక్ వైన్ ఇలా మొగ్గలేసిందన్నమాట. ఈ మొక్క అసలు సమ్మర్కి చచ్చిపోయింది అనుకున్నాను అనమాట. అంటే యాక్చువల్ సేల్ చేయడానికనే పెట్టాను రెండు మొక్కలు. అయితే ఆ రెండు మొక్కలు చచ్చిపోయినట్టే అనుకున్నాను. అయితే మళ్ళీ అవి చిగురేసాయండి. ఎంత సంతోషం అనిపించిందో. అందులో ఒకటి తెచ్చి ఇమ్మీడియట్గా మన గార్డెన్లో పెట్టేసుకున్నాను. ఇంకో ఇప్పుడు చూడండి ఎంత బాగా మొగ్గలేసిందో, చూడడానికి చాలా సంతోషంగా ఉంది కదా. ఆ టెకోమాకి గార్లిక్ వైన్కి నాకు అసలు తేడా తెలియదు. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ పూసిన తర్వాత రెండు ఏంటంటే అనేది నాకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే ఇప్పుడు లీవ్స్ని బట్టి తెలుసు తేడా, కాకపోతే ఫ్లవర్ ఎలా ఉంటుంది రెండు అనేసి. మరి ఇప్పుడు ఇవి విడిచిన తర్వాత అయితే నాకు తేడా తెలుస్తుంది. అదేవిధంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఎప్పుడైనా ఒక లైవ్ అనేది కండక్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను. ఇంతలోగా మీరు వీడియో చూసినప్పుడు మీ గార్డెనింగ్లో మీకు ఏమైనా సమస్యలు ఉంటే మటుకు మీరు అడగండి ఫ్రెండ్స్, మీ నేను ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. ఎందుకంటే గార్డెనింగ్ స్ప్రెడ్ చేయాలి అనేదే నా తపన, గ్రీనరీ స్ప్రెడ్ చేయాలని. నా వంతు భాగంగా నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. మీకు ఏమైనా గార్డెన్లో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక గార్డెనింగ్ చేయడంలో మీ మొక్కల విషయంలో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. కామెంట్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఆన్సర్ మీకు ఇస్తాను, తప్పకుండా ఇస్తాను. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.